మంచిర్యాల–వరంగల్ గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారి ఏర్పాటులో మరో ముందడుగు పడింది. మంచిర్యాల జిల్లా శివ్వారం, పెద్దపల్లి జిల్లా మంథనిని కలుపుతూ గోదావరి నదిపై హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి సర్కార్ ఇటీవల ఆమోదం తెలిపింది. 125 కోట్ల రూపాయలు కేటాయిస్తూ టెండర్ల కోసం ఉత్తర్వులు సైతం జారీ చేయడంతో రహదారి ఏర్పాటుకు మార్గం సుగమమైంది. మంథని నియోజకవర్గంలో పరిహారం విషయంలో మాత్రం వివాదం కొనసాగుతోంది.
మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య రవాణా వ్యవస్థ మెరుగుపరిచేందుకు జాతీయ రహదారుల విస్తరణలో భాగంగా ప్రధానమంత్రి గతిశక్తి పథకం కింద నాగపూర్ విజయవాడ ఎకనామిక్ కారిడార్లో మంచిర్యాల జిల్లాను గతంలోనే అనుసంధానం చేశారు. ఇందులో భాగంగా వరంగల్ మంచిర్యాల జాతీయ రహదారి నిర్మాణానికి 2023 జులై 7న ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. మొత్తం 112 కిలోమీటర్లు ఉండే ఈ గ్రీన్ఫీల్డ్ రహదారిని 3,441 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్నారు. మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, వరంగల్ జిల్లాల మీదుగా ఈ రహదారి వెళుతుంది. 164 హైవేగా వ్యవహరించే రహదారిని కేంద్ర ప్రభుత్వం 2020 డిసెంబర్లో ప్రతిపాదించి 2021 మార్చి 3న గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటివరకు అధికారులు 16 గ్రామాలలో దాదాపు 1400 మంది రైతులకు చెందిన 500 ఎకరాల భూసేకరణ పూర్తి చేశారు. అందులో 300 మంది రైతులకు 5 కోట్ల మేర పరిహారం చెల్లించారు. ఇక నుంచి వానాకాలంలో ఆ భూమిలో పంటలు వేయవద్దని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అయితే అత్యధిక విలువగల భూములకు నామమాత్రపు పరిహారం ఇవ్వడం అన్యాయమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పుట్టపాకలో ఒక 4 రూములు బిల్డింగ్ కట్టుకున్నా, అది గ్రీన్ఫీల్డ్ హైవేలో పోతుంది. అది ఇప్పుడు కడితే 30 లక్షల పైన అవుతుంది. ఎస్టిమేషన్లో నాకు 4,14,000 రూపాయలు వేసారు. 2 గుంటల భూమిలో కట్టుకుంటే అర్ధగుంట అని చెప్పి సర్వే వచ్చింది. అప్పుడే 20 లక్షల పైన అయింది. దాదాపు 60% దాకా పోతుంది, 40% ఉంటుంది. దానికే కట్టిస్తా అని చెప్పి అన్నట్టుగా అంటున్నారు, కొలత వేసుకున్నారు. న్యాయం చేయించాలని చెప్పి మేము కోరుకుంటూ 30-35 లక్షలు వచ్చేలాగా నాకు చూడాలని చెప్పి మేము అనుకుంటున్నాం.
వరంగల్ నుండి అమరావతి వరకు గ్రీన్ఫీల్డ్ హైవే రహదారి నిర్మించడం జరుగుతుంది. ఇల్లు కోల్పోతున్నాం, భూమి కోల్పోతున్నాం. మాకు నష్టపరిహారము గురించి మేము ఎంఆర్ఓ దగ్గరికి ఉన్నాం, ఆర్డీఓ దగ్గరికి విన్నవించినాం. కానీ వాళ్ళు ఇంతవరకు ఏం స్పందించడం లేదు. లిస్టులో కూడా పేరు రాలేదంటే అప్లికేషన్స్ పెట్టినాం. అప్లికేషన్స్ పెట్టినా కానీ దాని గురించి వస్తారు, చూస్తారు, పోతారు అని చెప్పడమే కానీ ఇంతవరకు అయితే చేసింది అయితే ఏం లేదు. మా భూమికి బదులు భూమి ఇవ్వాలి, ఇల్లు పోతుంది కాబట్టి నష్టపరిహారము చెల్లించాలని విన్నవించుకుంటున్నాం.
నా భూమి ఎకరా 10 గుంటలు పోతుంది. నాకు ఇస్తే నష్టపరిహారం 6 లక్షలు ఇస్తా అంటారు. అది మాకేం సరిపోతలేదు. మాకు రోడ్ సైడ్ ఉన్నది 60 లక్షల భూమి వాల్వి. మాకు 10 లక్షలు 11 లక్షలు ఇస్తా అంటే మాకు ఏం సరిపోతలేదు, మాకు సరిపోవు. మాకు అన్ని కట్టియాలని మేము కోరుకుంటున్నాం. మేము
నేషనల్ హైవే గ్రీన్ఫీల్డ్ కింద మా పుట్టపాకలో భూమి పోతుంది. 68 ఎకరాల చిల్లర పోతుంది. 68 ఎకరాల చిల్లర పోతుంటే భూమికేమో అవార్డు పాస్ చేసిన అని అంటారు. ఇండ్లకు కానీ బోర్లకు కానీ బావులకు కానీ భూములకు అవార్డు పాస్ చేసి రైతుల దగ్గరికి వచ్చి మెడ మీద కత్తి పెట్టినట్టు సంతకాలు పెట్టాలి, సంతకాలు పెట్టాలని రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారి నుంచి ఆదేశాలట. వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మా రైతులను. మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోతలేం, ఎందుకంటే డెవలప్మెంట్ కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. కానీ మా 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 ప్రాణాలను పణం పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ మమ్మల్ని అణచివేద్దామని సిద్ధమవుతున్నారు.
మంచిర్యాల నుంచి మంథనికి రావాలంటే గోదావరి ఖని మీదుగా 70 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అదే మంచిర్యాల వరంగల్ జాతీయ రహదారిలో గోదావరి నదిపై హైలెవెల్ వంతెన అందుబాటులోకొస్తే చెన్నూరు నుంచి మంథనికి కేవలం 33 కిలోమీటర్లు ఉండి సగానికి పైగా దూరాభారం తగ్గనుంది. మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లా వాసులు వరంగల్ వెళ్లడానికి ఇతరత్రా పనుల నిమిత్తంతో పాటు సరుకు రవాణాకు సులభతరం కానుంది. అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రైతులు సహకరించాలని రెవెన్యూ అధికారులు అంటున్నారు. పరిహారం సరిపోవడం లేదంటే కలెక్టర్ వద్ద అప్పీలుకు వెళ్లొచ్చని ఆర్డీఓ సూచిస్తున్నారు.
మార్కెట్ రేటు ప్రకారంగా చెల్లించాలని మరి వాళ్ళు కోరడం, చట్ట ప్రకారంగా మరి ల్యాండ్ అక్విజిషన్ అథారిటీగా నా పరిధిలో ఉన్న ప్రకారంగా నేను వారికి ఎంత రావాలనో చట్ట ప్రకారంగా వాళ్ళకు చేయడం జరిగింది. మరి ఆ పరిహారం వారికి సరిపోలేదని చాలామంది రైతులు మరి కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోవడం జరిగింది. రైతులకు సంబంధించిన భూములు వారు ఎవరు కూడా ఆ భూములకు సంబంధించిన పరిహారం ఇస్తున్నాం కాబట్టి ఆ భూములు కల్టివేషన్ చేసుకోవద్దని రైతులకు మనవి చేస్తున్నాము. ఏది ఉన్నా వాళ్ళది ఇంకేమన్నా ఎగస్ట్రా మా దాంట్లో స్ట్రక్చర్స్ కానీ ఏదైనా మిస్ అయినా వాళ్ళు మాకు అప్లికేషన్ కూడా పెట్టుకోవడం జరిగింది. వాటిని కూడా మా తహసీల్దార్లతోటి మరి వెరిఫై చేయించి కరెక్ట్ ఉన్నదా లేదా నిర్ధారణ చేసుకొని నేషనల్ హైవే అథారిటీ వారికి సబ్మిట్ చేసి అవి కూడా పరిగణలోకి తీసుకొని రైతుకు ఎటువంటి నష్టం లేకుండా వారికి సంబంధించిన భూమి కానీ చెట్లు కానీ ప్రతి దానికి కూడా నష్టపరిహారం చట్ట ప్రకారంగా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరోసారి తాజాగా నోటిఫికేషన్ ఇచ్చి పరిహారంపై నిర్ణయం తీసుకోవాలని పుట్టపాక రైతులు డిమాండ్ చేస్తున్నారు. భూముల ధరలు పెరిగిన దృష్ట్యా తాము నష్టపోకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు.